Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా నేను మొక్కలు తీసుకొచ్చుకోవడానికి కర్నూలు వెళ్తున్నానండి. అంటే పాణ్యం దగ్గర మన మొక్కలు అవన్నీ చూస్తాను. అలాగే ఏంటంటే ఈరోజు ఎన్టీఆర్ గారి మూవీ రిలీజ్ అవుతుంది, అలాగే వార్ 2 ఒకటి ఉంది, మన కూలీ ఒకటి ఉంది. సో ఆ రెండు మూవీస్ని కవర్ చేసుకొని అలాగే మొక్కలు కూడా చూస్ చేసి వస్తాను. యాక్చువల్గా లడ్డు అయితే ప్రస్తుతానికి కెమెరా పట్టుకొని ఉంది, తనకి వాళ్ళ ఫ్రెండ్ ఉంది అక్కడ. సో వాళ్ళ ఫ్రెండ్తో తను బిజీగా ఉంది. అంటే నేను కెమెరా పట్టుకుంది లడ్డుని తీసుకొచ్చాను, ఇక్కడ నుంచి నా కెమెరా నేను పట్టుకుంటాను. అండ్ ఈరోజు ఏంటంటే కనుక కామెంట్స్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నానండి. కామెంట్స్ గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే నాకు వేరే కంటెంట్ ఏం లేదు, పొద్దున్నే పొలానికి వెళ్ళొచ్చాను. సో ఇక్కడికి ఇలా వెళ్తున్నా కదా, సో టైం లేదు, ఏదో ఒక వీడియో మన వాళ్ళకి పెట్టిపోదామనే ఉద్దేశంతో ఈరోజుకి ఈ వీడియో తీస్తున్నాను. అండ్ ఇంకా కామెంట్స్ మాది కాక మన వాళ్ళకి కూడా, ఎందుకంటే కామెంట్స్ వీడియోస్ అంటే బాగా ఇంట్రెస్ట్గా వింటారు. అందులో పాజిటివ్ కామెంట్స్ అంటే కనుక ఆల్రెడీ అందరికి తెలుసు, అంటే పెద్దగా పట్టించుకోరు, నేనే పట్టించుకోను పెద్దగా. మీరు చాలా గొప్పోళ్ళు, మీ ఫ్యామిలీ బాగుండాలి, ఒకప్పుడు తోపు యూట్యూబరు, ఎందుకు ఇలా అయ్యావని ఇట్లా పెడుతూ ఉంటారు. అవన్నీ నేను పట్టించుకోలేదు. ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో ఏంటంటే లడ్డూని నేను ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు అనే వీడియో కిందకు వచ్చిన కామెంట్స్ ఇవి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా.
బేసిక్గా ఇదొక మాహిష్మతి సామ్రాజ్యం అయితే నేను శివగామినండి. సో ఉన్నానా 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 అనుకుంటా అందరూ తమన్నాలాగా ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో అనుష్కలాగా వచ్చిపోతుంటారు. సో నేను మాత్రం ఇక్కడ పర్మనెంట్గా ఉంటానన్నమాట, శివగామిని నేను ఇక్కడ.
చాలామంది కట్టప్పలను కూడా చూసింది.
<laughs>
సో thanks laddu, బాగా గొప్పగా చెప్పావు. నిజంగా అండి, ఆవిడ రాజమాత లాంటిది, అనవసరంగా దాన్ని డ్యాన్స్ చేసే మాత్రం చేయకరి. సో ఇప్పుడు కామెంట్స్లోకి వెళ్దాము. పూరితో లేచిపోయినప్పుడు లడ్డే కదా హెల్ప్ చేసింది.
వామ్మో,
లేదండి, బేసిక్గా లడ్డు ఇలాంటి నా పర్సనల్ విషయాల్లో తను తల దూర్చదు. ఎందుకంటే తల దూర్చింది అనుకో, బాహుబలిలో తల నరికినట్టు నరుకుతుందండి. కాబట్టి నా పర్సనల్ విషయాల్లో లడ్డు తల దూర్చదు.
కష్టాల్లో అయితే తోడుంటా కానీ ఇట్లాంటి విషయాల్లో అయితే నేను ఎప్పుడు తోడులేనండి.
ఇంకొకటి ఏంటంటే లడ్డూని వీడు మోసం చేశాడు. ఎందుకు చెప్పినావు లడ్డు? పెట్టిన కామెంట్ పెట్టినారు బలిన సాంబ శివారావు గారు చెప్తున్నారు, లడ్డుని వీడు మోసం చేశాడు.
ఆహా సరే, రాజు నన్ను ఏం మోసం చేయలేదండి. అంటే అప్పుడప్పుడు తిడుతుంటాడులేండి, దాన్ని మీరు మోసంలాగా అనుకొని ఉంటారు, తప్పలేదు.
లేదండి, లడ్డును వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మోసం చేశారు, నన్ను బయట వాళ్ళు మోసం చేసినారు, అంతే తేడా.
అవును
మేము ఎప్పుడు మోసం చేసుకోలేదండి, ఇంకా అంత అవసరం రాలే.
అంతే, ఫ్యూచర్లో మేబీ చేయొచ్చేమో రాజు.
చేయొచ్చు. మేబీ లడ్డు వల్లనే నిన్ను నీ వైఫ్ వదిలేసావు ఏమో బ్రో.
ఇది హైలైట్ రా.
లేదు లేదండి, ఈవెన్ నేను చాలా వీడియోస్లో చెప్పాను, లడ్డు స్వాతి ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు, మంచిగానే ఉంటారు, అట్లేం లేదు.
రాజు కంటే నాతోనే బాగా మాట్లాడుతుంది.
సో ఇది అసలు సంబంధమే లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు లడ్డు అయిపోయినాయంగా. ఓకే, అంటే ఒక 2 వీడియోస్ తీశాను. ఇంకొకటి, స్టాక్ మార్కెట్ని ఏం చేసావు రాజు, ఇప్పుడు ట్రేడ్ చేయట్లేదా అని ఒకరు అడిగారు. యాక్చువల్గా ఏంటంటే ఒకప్పుడు నేను స్టాక్ మార్కెట్ చేసేవాడిని. హెల్త్ అంతా చాలా డ్యామేజ్ అయిందండి. అంటే ఇంకో విషయం చెప్పాలి, నేను వెళ్ళి షుగర్ టెస్ట్ చేపిస్తే కనుక 200 కూడా వచ్చింది. సో అప్పటి నుంచి అంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే 180, 190, 200 అట్లా టచ్ అయింది. అప్పుడు నేను అనుకున్నాను, ఓకే ఇది హెల్త్ ఇంపార్టెంట్ ఫస్ట్ మనకి. అప్పటి నుంచి కొంచెం హెల్త్ మీద కేర్ తీసుకుంటూ ప్రశాంతంగా బ్రతుకుదామనే ఉద్దేశంతో నేను స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళలేదు ఒకటి. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఉన్న మనీ మొత్తం అప్పుడు లడ్డు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఖర్చు అయ్యాయండి, చాలా మాకు ఖర్చు అయ్యాయి. అది ఇస్తాననేది కానీ మళ్ళీ ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చింది. సీరియస్లీ. అవు లడ్డు, ఎప్పుడు ఇస్తున్నా డబ్బులు నాకు?
ఏంటి రాజు అట్లా మాట్లాడతా?
నేను ఇలా వీడియోలో అంటున్నాను ఫన్నీగా, దాన్ని ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తున్నారంటే కనుక లడ్డూనైతే కనుక మీకు తెలుసునా, లడ్డే రాజు పెళ్ళాము, లడ్డును ఒకసారి కొడితే హాస్పిటల్ కూడా పడిందని చెప్తున్నారంట. ఏం లడ్డు, ఎప్పుడు పోయి హాస్పిటల్ చేరాను లడ్డు?
ఎయ్యి రాజు, ఏంటి రాజు అది అంటే చెయ్యి దెబ్బ తగిలితే హాస్పిటల్కి తీసుకెళ్ళావు కదా, అది వాళ్ళు కొట్టావేమో అనుకొని ఉంటారు. అయినా నువ్వు నన్ను ఎందుకు కొడతావు? మా ఇంట్లో వాళ్ళే కొట్టరు అయితే.
అదే కదా, నార్మల్గా కొట్టలే నిన్ను, కొడితే నువ్వు వెళ్ళి హాస్పిటల్లో పడ్డావంట.
ఎన్ని రోజులు?
తెలుదురా,
ఏ 4 రోజులు అని చెప్పిల్లా, మర్చిపోయినావా?
4 రోజులు అంటున్నా. సరే, సో ఏందబ్బా అదే ఏదంటారు కదా స్నేహితుడు సినిమాలో, అరే అబద్ధానికి కూడా ఒక అద్దు పద్దు ఉండాలిరా అని వాడు బెడ్ మీద పడినప్పుడు అట్లా అబద్ధాలు చెప్పడానికి కూడా హద్దు పద్దు ఉండాలిరా అయ్యా. ఏది పడితే అది చెప్పేస్తున్నారు. ఏం లేదు, ఎదుటోళ్ళు ఎట్ట సంకనాకపోయినా పర్లేదు, మనం మంచోళ్ళం అయితే చాలు.
మనం మంచిగా అంతే.
ఇంకొకటి, సరే ఈ లడ్డు టాపిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక వీడియో ఏంటంటే, పాపకు మొన్న పాల డబ్బాలు అన్నీ కొనిచ్చాను కదా, ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్, ఈ వీడియోకి మనీ వస్తాయిగా ప్రతి మంత్, వాళ్ళకి కావాల్సినట్టు అన్నీ కొనిచ్చేసి రాజు అంటే రమేష్ గారు అంటున్నారు, బ్రదర్ తప్పులేదు, చాలా మంచి మాట చెప్పారు. ఏమంటే మీకు యూట్యూబ్ గురించి ఐడియా లేదనుకుంటా, అరౌండ్ ఆ వీడియోకి నాకు 34,000 వ్యూస్ వచ్చాయి. కానీ డాలర్స్ ఎన్ని వచ్చాయి తెలిసిన? $3 వచ్చాయి. $3 అంటే మన ఇండియన్ కరెన్సీలో కటింగ్స్ అన్నీ పోగా ఒక 70 రూపాయలు వేసుకున్నా 210 రూపాయలు వస్తుంది. దానికి ప్రతి మంత్ వాళ్ళకి ఏం పెట్టమంటావు నేను? సో అంటే అన్నకు తెలియదు కాబట్టి అడిగాడులే. అది రమేష్ బ్రదర్, అంటే మనం ప్రతి మంత్ కాదు వచ్చేంత వరకు కూడా డబ్బులు వస్తుంటే ఆ వీడియోకి ఇచ్చేద్దామని నాకు ఉంటుంది. బట్ నాకు ఇప్పుడు అంతగా లేదు, సరేనా. ఇంకొకటి, ఈ డబ్బాలన్నీ ఆ పిల్ల తాగడం లేదు, ఆ పెద్ద ఆవిడ తాగుతుంది. పని అమ్మ జీవితం ఎందుకు అయిపోతాయండి, జ్ఞానం ఉండాలి చెప్పడానికైనా. సో రాజు వడ్డీ గారు సీరియస్లీ తప్పులేదు అన్నది కూడా, ఎందుకంటే నేను కూడా అలాగే అనుకున్నా, అంటే ఆవిడ తాగుతుంది అనుకోలే, ఇది ఒక రోజుకి అయిపోయింది డబ్బా అంటే తెలియదు కదా మనకు, పిల్ల మూర్ఖాలు నువ్వు నేను, మనకు తెలియదు కదా. మనం ఎప్పుడన్నా పాలు తాపినా పిల్లలకి డబ్బాలు కొనుక్కొచ్చి, లేదు మన దగ్గర బరగొడ్లు ఉన్నాయి. సో మ్యాటర్ ఇది ఏంటంటే మా వరుణ్ గారి పాలు దాపెట్టండి కానీ బరగొడ్డు పాలు దాపెట్టండి, బరగొడ్లో దండి ఉంటాయి కదా. కాబట్టి డబ్బాల గురించి మనకు ఐడియా లేదు బ్రదర్. అంటే అయిపోతాయంట, 2 డేస్కే డబ్బా అయిపోతుందంట, కొంతమంది 3 డేస్కి అయిపోతుందంట, దాన్ని బట్టి డిపెండింగ్, ఓకేనా, ఆకలిని బట్టి.
పిల్లల ఆకలిని బట్టి.
ఇంకొక కామెంట్ ఏమొచ్చిందిరా, ఎన్నాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన పాల డబ్బులతో తినిపిస్తారు, కొంచెం పెద్ద అయ్యాక అడుక్కోపిస్తారు ఆమెనంట. ఛీ, మధుసూదన్ రావు నందిరాజు పెట్టినాడు. ఒరే అందరు నా పేరు పెట్టుకునేది ఇల్లు. ఓకే ఓకే ఏం కాదులేనా, అతి తెలివి పరులు నా పేరు పెట్టుకునేటోళ్ళు కాబట్టి అలా ఆలోచిస్తున్న తప్పలేదు. అంటే ఎన్ని నాళ్ళు వాళ్ళ వీళ్ళు ఇచ్చిన డబ్బులతో వాళ్ళు పెంచాలని వాళ్ళు అనుకోలే, వాళ్ళు ఎవరిని డబ్బులు అడగలే. ఆ రోజు నేను పోయి అంటే ఒక వీడియో తీస్తుంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, పాల డబ్బాలు కొన్ని పిల్లకు తాపుతున్నాను. ఇప్పుడు మనం తాపకముందు ఏంటంటే వారానికి ఒక డబ్బా తాపేటోళ్ళంట. ఆ పిల్ల బాగా అంటే ఆకలితో ఇబ్బంది పడేది, అంటే పల్చటిగా కలుపుకొని తాపేవాళ్ళు. మనం ఇచ్చిన డబ్బాల వల్ల ఏమవుతుందంటే చిక్కగా పాలు కలుపుకొని తాగుతూ ఆ పాప కూడా చాలా ఆరోగ్యంగా ఉంది ఇప్పుడు. అంటే ఇంకా పెద్ద అయిన తర్వాత అడుక్కొని ఇస్తారంటే ఆ పాప పెద్ద అయ్యేసరికి వీళ్ళు చచ్చిపోతారు. ఏమని మాట్లాడతావు అయ్యా కామెడీ. ఇప్పుడు వాళ్ళకి 80 ఏళ్ళు ఉన్నాయి, ఓ 10 ఏళ్ళకి 90 ఏళ్ళు వచ్చాయి, వాళ్ళు బతుకుతారా? ఆ పాప పెద్ద అయ్యి వాళ్ళు అడుక్కొని వచ్చి ఈ పాపకు పెడితే సొంత మనవరాలి కూతురు, మా స్టార్ పాప వరుణ్ గారు మా అమ్మమ్మకి ఎట్లనో అలా సొంతం వాళ్ళకు కూతురు, అంటే కొడుకు కూతురి కూతురు. ఓకేనా, మంచిగా చెప్పినాను.
అండు ఆ పిల్ల పెద్దగైనాక పాల డబ్బాలతో పని ఉండదు రాజు. ఒక వాళ్ళు వండుకునే ముద్దలో ఒక ముద్ద అన్నం పెడితే తింటాది.
ఇంకొకటి చాలామంది నన్ను అడిగే కామెంట్స్ ఏంటంటే కనుక, ఉచిత సలహాలు. మీ అబ్బ జీవితం నాకు అదే కాదు, సంసారం చేయరు కానీ మహాపతివ్రతలు సలహాలు మాత్రం దండిగిస్తారా నాకు. అంటే నన్ను చాలా సీరియస్గా చెప్పిన వాళ్ళు ఉన్నారు, కొంచెం సౌమ్యంగా చెప్పిన వాళ్ళు. సౌమ్యంగా చెప్పిన వాళ్ళు ఏంటంటే అలా వృధా చేసే బదులు వాటిని అన్నిటిని కోసుకొని ఎత్తుకొని వెళ్ళి ఏదైనా అనాథాశ్రమంకి వేయండి పప్పాయిలు అన్నారు. బాగుంది, మంచి థాటు. కాకపోతే అవన్నీ కోపియడానికి ఒక కూలి మనిషిని పెట్టాలిగా, వాడికి 200 అవుతుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఈ ఖర్చు పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు సలహా ఇచ్చేది ఎంతసేపు అని అబ్బా, సింపుల్గా నేను ఒక సలహా ఇస్తాను. ఏంటంటే చాలామంది అనాథ పిల్లలు అన్నం తినక బాధపడుతున్నారు, దయచేసి ప్రతిరోజు నీ మొగుడుతోనే కాపురం కాకుండా కొంచెం బయటోళ్ళతో కూడా కాపురం చేసేసి ఒక పూట మీ ఆయనతో చేసిన ఇంకో పూట బయటోళ్ళతో చేసి ఆ డబ్బులు తీసుకొని చాలామంది పేదవాళ్ళ ఆకలి తీర్చండి. రోజు మీ ఆయనతోనే కాపురం చేయాలన్నా? చూసావా ఎంత మంచి సలహా ఇచ్చినానో. అంటే సలహా ఇవ్వడం అనేది చాలా చిన్న మ్యాటరు. ఏముంది, ఒకడు అంటారు ఏంటంటే ఆ ఒక రేకుల షెడ్ కట్టించేసేయి, ఆ పిల్లకు బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసి ఒక 10 లక్షలు వేసేయండి, చుట్టూ ఫెన్సింగ్ వేసేయండి.
ఫెన్సింగ్.
అంటే సలహా చాలా ఈజీ అండి ఇవ్వడము. ఎన్ని సలహాలు ఇచ్చినారో ఆడ, ఇట్లా చూసుకోవాలి, అలా చూసుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలని. కానీ ప్రతిదానికి డబ్బులు కావాలి. ఇవన్నీ కూడా మనం అనుకుంది కాదు. ఏదో ఎట్ ప్రజెంట్ వాళ్ళకి కొంచెం అంటే ఇంకొకరు ఏంటంటే నిన్న నాకు చాలా బాధేసింది. ఆవిడ పరిస్థితి చూసారా, అసలు చాలా చండాలంగా ఉంది. అర్జెంటుగా ఆ పాపను తీసుకొని వెళ్ళి బాలల సంరక్షణ కేంద్రంలో పెట్టండి. వాళ్ళ అమ్మమ్మని చూసావా ఎంత గలీజ్గా ఉందో, ఆ ఇల్లు గురించి అయితే అసలు ఇంకా మాట్లాడాల్సిన అవసరమే లేదంటే ఒకటే సీరియస్లీ మీరు చెప్పింది కరెక్టే. ఎంతమంది 8 ఇయర్స్ ఆరోగ్యం, 8 ఇయర్స్ ఏజ్లో వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకుంటూ ప్రతి పని ఒక పసిపాపను కూడా చూసుకునేంత హెల్తీగా ఎవరున్నారు?
మా అమ్మ 46 ఏళ్ళకే చచ్చిపోయింది.
చెప్పండి. 8 ఇయర్స్ ఇంత నీట్గా, ఇంత పద్ధతిగా, ఇంత బాగున్న మనం ఎవరైనా 8 ఇయర్స్కి అలా ఉండగలుగుతున్నామా? సో ఇంకొకటి, ఆవిడ తలైన దూకుందో లేదో అంటే కనుక 33 సంవత్సరాలు వచ్చే నాకే జుట్టు సగం బట్టతలు వచ్చింది. 80 ఏళ్ళైనా కూడా ఆవిడకి ఇంకా పూర్తి హెయిర్ రాలే, వైట్ హెయిర్. అంతకంటే కేరా ఆ తల దువ్వి ఎన్నేళ్ళు అయిందంటే తెలియదండి. అంటే వాళ్ళ లైఫ్ అది, వాళ్ళ పిల్లల్ని అలాగే పెంచుతున్నారు. వాళ్ళ పిల్ల 80 ఏళ్ళ ఆరోగ్యం బతి మేలే కదా. మనం బతకట్లేదు, మన పిల్లలు ఇంకా 30 ఏళ్ళకి చచ్చేటట్టున్నారు నీట్గా చూసుకొని. సీరియస్లీ కదా, సీరియస్ నేను మాట్లాడే ఫ్యాక్ట్.
అవును.
సో ఇదే అండి, తప్పుగా మాట్లాడిండొచ్చు, కొంచెం అటు ఇటుగా మాట్లాడిండొచ్చు. మూవీ టైం అయిపోతుంది, సరేనా? వెళ్ళొస్తాను. Love you, love you all, bye bye.